ఈ వీడియో నీకు ఇప్పుడే కనిపించడం నిజంగా ఒక అద్భుతం. అవును, ఇది కేవలం యూట్యూబ్ అల్గారిథం చేసిన పని కాదు. ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. నువ్వు వేరే ఏదో వీడియో కోసం వెతుకుతుంటే ఈ వీడియో నీ కళ్ల ముందుకు వచ్చిందంటే దాని వెనుక ఒక బలమైన కారణముంది. ఇది నిన్ను వెదుక్కుంటూ వచ్చిన దేవుని ప్రేమ సందేశం. ఒక్క క్షణమాగు, ఆలోచించు. ఇంటర్నెట్లో ఇన్ని కోట్ల వీడియోలుండగా సరిగ్గా నీవు బాధలో ఉన్నప్పుడే, నీవు సమాధానం కోసం వెతుకుతున్నప్పుడే ఇది ఎందుకు నీ స్క్రీన్ మీదకు వచ్చింది? స్కిప్ చేయబోతున్నావా? దయచేసి ఆ పని చేయకు. నువ్వు వేరే వీడియోకి వెళ్ళిపోతే కేవలం ఒక సమాచారాన్ని మిస్సవ్వవు, నీ జీవితాన్ని మార్చే ఒక దైవిక సమయాన్ని మిస్సవుతావు. ఎందుకంటే ఈ వీడియో నీ జీవితం గురించి మాట్లాడుతుంది. ఎవరికీ చెప్పుకోలేక నువ్వు దాచుకున్న నీ నొప్పి గురించి మాట్లాడుతుంది. రాత్రిళ్ళు తడిసిన నీ దిండు గురించి మాట్లాడుతుంది. ఈ మాటలు నీకోసమే. బైబిల్ గ్రంథంలో కీర్తనలు 139:16లో దావీదు ఇలా అంటాడు: నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒక్కటైననూ కాకమునుపే నీ గ్రంథములో లిఖింపబడెను. అంటే నువ్వు ఈ వీడియో చూసే సమయం కూడా దేవుని చిత్తంలో రాసి ఉంది. కాబట్టి చివరి వరకు విను. ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, నువ్వు బయట ప్రపంచానికి చాలా బలంగా నటిస్తున్నావు కదూ? అందరి ముందు నవ్వుతున్నావు, నేను బాగున్నాను అని చెబుతున్నావు. కాని నిజం నీకు మాత్రమే తెలుసు. లోపల నువ్వు ఎంతలా అలసిపోయావో, ఎంతలా విరిగిపోయావో నీ అంతరాత్మకు తెలుసు. రోజంతా చిరునవ్వు, రాత్రి ఒంటరిగా గదిలో ఉన్నప్పుడు లైట్లు ఆర్పేశాక నీ కన్నీళ్లకు నువ్వే సాక్షి. ఆర్థిక సమస్యలు నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? డబ్బు సరిపోవడం లేదా? ఎంత కష్టపడినా ఫలితం దక్కడం లేదా? చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరులా మారుతున్నాయా? వాటికన్నా ఎక్కువగా మనుషుల మాటలు నిన్ను గాయపరుస్తున్నాయి కదూ? నిన్ను నమ్మినవాళ్లే నిన్ను చిన్నచూపు చూస్తుంటే ఆ బాధను భరించడం నరకంలా ఉంది కదూ? కొన్నిసార్లు నువ్వు ఆకాశం వైపు చూసి ఇలా అడిగావు, దేవా, నేను ఏం తప్పు చేశాను? నా జీవితం ఎందుకిలా అయిపోయింది? అందరూ బాగున్నారు, నా టైం ఎందుకు రావటం లేదు? నువ్వు నన్ను చూస్తున్నావా లేక నన్ను మరిచిపోయావా? కాని దేవుడు నీతో సూటిగా చెబుతున్నాడు, లేదు బిడ్డా, నేను నిన్ను మరవను. యెషయా 49:15లో ఆయన చెబుతున్నాడు, స్త్రీ తన చంటిపిల్లను మరిచినను నేను నిన్ను మరువను. నీ కన్నీళ్లు నేలమీద పడిపోవచ్చు, కాని అవి దేవుని దృష్టిలో విలువైనవి. కీర్తనలు 56:8 చెబుతుంది, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. నీ ప్రతి కన్నీటి బొట్టు దేవుని దగ్గర లెక్కలో ఉంది. నువ్వనుకుంటున్నావు దేవుడు మౌనంగా ఉన్నాడని. కాని ఆ మౌనం తిరస్కారం కాదు, అది సిద్ధపాటు. నువ్వనుకుంటున్నావు దేవుడు మాట్లాడితే అద్భుతం జరగాలి, కష్టాలు మాయం కావాలి అని. కాని దేవుడు పనిచేసే విధానం మన ఊహలకు అందదు. యెషయా 55:8లో ఆయన అంటాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు.
ఒక విషయం గుర్తుంచుకో, పరీక్ష గదిలో టీచర్ ఎప్పుడూ మౌనంగానే ఉంటారు. ఎందుకంటే విద్యార్థి పరీక్ష రాస్తున్నాడు. ఈరోజు నువ్వొక కఠినమైన పరీక్షలో ఉన్నావు. దేవుడు నిన్ను గమనిస్తున్నాడు. బంగారాన్ని మెరిపించాలంటే దాన్ని అగ్నిలో కాల్చాలి. 1 పేతురు 1:7 చెబుతుంది, విశ్వాసం అగ్ని పరీక్ష వలన శుద్ధి అవుతుంది. ఈ కఠినకాలం నిన్ను నాశనం చేయటానికి రాలేదు, నిన్ను శుద్ధి చేయటానికి వచ్చింది. నువ్వు అనుకున్నావు నేను ఓడిపోయాను అని. కాదు, ఇది ఓటమి కాదు, ఇది మలుపు. యోసేపు జీవితాన్ని గుర్తుచేసుకో. అన్నలు గుంతలో పడేశారు, బానిసగా అమ్మేశారు, జైలుకు పోయాడు. కాని దేవుడు అతన్ని ఐగుప్తు దేశంలో ఉన్నత స్థానానికి తీసుకెళ్లాడు. యిర్మీయా 29:11 చెబుతుంది, నేను మీకు నిరీక్షణ కలిగించు భవిష్యత్తును ఇస్తాను. నువ్వు రెండో రకం మనిషివి కావాలి. ఇది నా ముగింపు కాదు, నా ఆరంభం అని లేచేవాడు. నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు అలసిపోయావంతే. అలసినవాడు విశ్రాంతి తీసుకుంటాడు, పరుగు ఆపడు. నీ నొప్పి వృధా కాదు. బాధ ఒక ఉలిలాంటిది. దేవుడు నిన్ను చెక్కుతున్నాడు. రేపు నీలాంటి బాధలో ఉన్న వారికి నువ్వే ఆదరణవుతావు. 2 కొరింథీలు 1:4 చెబుతుంది, దేవుడు మనలను ఆదరిస్తున్నాడు, మనము ఇతరులను ఆదరించుటకు. నీ గతం నీ శత్రువు కాదు. నీ గాయాలు ఓటమి గుర్తులు కావు. అవి నీ విజయానికి సాక్ష్యాలు. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకో. రోమీయులు 8:31 చెబుతుంది, దేవుడు మన పక్షము యుండగా మనకు విరోధి ఎవడు? హబక్కూకు 2:3 చెబుతుంది, ఆ దర్శనం ఆలస్యమైనను తప్పక జరుగును. నీ సమయం రాబోతోంది. దేవుని సమయం ఎప్పుడూ ఖచ్చితం. ఈ క్షణం నీ కన్నీళ్లు తుడుచుకో. నీ భారాన్ని దేవుని మీద వెయ్యి. ప్రభువా, ఇక నీవే చూసుకో అని చెప్పు. నువ్వు ఒంటరివాడివి కాదు. నీ కథ మారుతోంది. నీ జీవితంలో గొప్ప సాక్ష్యం రాబోతోంది. ఆమేన్. ఈ సందేశం నీ హృదయాన్ని తాకితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు లైక్ ఇవ్వండి. అవసరమైన వారితో షేర్ చేయండి. మీ భావాలను లేదా మీకు అవసరమైన ప్రేయర్ రిక్వెస్ట్లను కామెంట్లో రాయండి. మనం కలిసి ప్రార్థిద్దాం. దేవుని శాంతి మీతో ఉండుగాక. ఆమేన్.